హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ చెట్టు పేరేంటో, ఈ కాయల పేర్లేంటో మా వీడియో చివరిలో చూపిస్తానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఎన్నో పోషకాలు ఉన్న హెల్దీ కాయలు ఏం కాయలో వీడియో చివరిలో చెప్తానండి. ఈ కాయలకు వీళ్ళు ఉట్టి వాటరే పోస్తారండి, ఏ కెమికల్స్ కూడా వేయరు. ఆర్గానిక్ కాయలండి ఇవన్నీ. ఎన్నో పోషకాలు ఉన్నాయండి ఈ కాయల్లో. ఉట్టి వాటర్తో ఇంత పెద్దగా చేశారండి ఈ చెట్టుని. మూడు సంవత్సరాల క్రితం మన విజయవాడ నర్సరీ నుండి తీసుకొచ్చి వేశారండి. మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు కాయల్ని ఇస్తుందండి. ఈ కాయలు అయితే ఎంతో తీయగా ఉన్నాయండి. కొమ్మ కొమ్మకు గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయండి. పువ్వులు కానీ మొగ్గలు కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. ఎంతో తీయగా ఉన్నాయి ఈ కాయలు. ఈ కాయ పేరు ఏంటి అంటే వాటర్ యాపిల్ చెట్టు అండి. ఇది వాటర్ యాపిల్ కాయలు ఎంతో తీయగా ఉన్నాయండి. ఈ కాయల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఎన్నో పోషక విలువలున్న ఈ హెల్దీ వాటర్ యాపిల్ చెట్టు అండి. ఈ చెట్టు ఇంతకుముందు మీరు చూసున్నారా? చూడకపోతే చిన్న లైక్ ఇవ్వండి. చూసుంటే కనుక కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. ఎప్పుడు ఎక్కడో ఇలాంటి చెట్లను చూసేవాళ్ళమండి. ఇప్పుడు మన విజయవాడలోని అన్ని నర్సరీల్లో అందుబాటులో ఉన్నాయండి ఈ మొక్కలు. నర్సరీ నుండి తీసుకొచ్చి వేసిన మట్టే వేశారండి వీళ్ళు. మూడు సంవత్సరాల క్రితం వేస్తే ఇప్పుడు చెట్టు నిండా కాయలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెరట్లో ఉందండి. ఈ చెట్టుకున్న కాయలు ఎంతో తీయగా ఉన్నాయండి. ఆర్గానిక్ కాయలేనండి అన్నీ. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ముందుగా ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలండి. అందరూ ఎంతో ఆనందంగా ఈ పండుగలు రెండు జరుపుకోవాలని కోరుకుందామండి. ప్లీజ్ అండి.